నమస్తే, నేను మీ చిన్ని కృష్ణుడిని మాట్లాడుతున్నా. ఏంటి, నా చేతిలో వెన్న ముద్ద కోసం చూస్తున్నారా? అది ఎప్పుడో నా బొజ్జలో చేరిపోయిందిలే. కాని ఈరోజు మీకోసం వెన్న కంటే తీయని కొన్ని మాటలు చెప్పడానికి వచ్చా. మీరు పెద్దవాళ్లు ఉన్నారే, ఎప్పుడూ ఏదో ఒక చింత, రేపు ఏమవుతుందో, ఎల్లుండి ఏమవుతుందో అని భయపడుతూ ఈ రోజుని, ఈ క్షణాన్ని ఆస్వాదించడం మర్చిపోతున్నారు. చూడండి, నేను గోపికల ఇళ్లలో కుండలు పగులగొడతాను. ఎందుకు? ఆ కుండ పగిలితేనే కదా లోపల ఉన్న స్వచ్ఛమైన వెన్న బయటకొచ్చేది. మీ జీవితంలో కూడా అంతే. కష్టాలు అనే కుండలు పగిలినప్పుడే మీలోని ధైర్యం, శక్తి అనే వెన్న బయటపడుతుంది. కష్టం వచ్చిందని కుంగిపోకండి. అది మిమ్మల్ని ఇంకా బలవంతులుగా చేయడానికి వచ్చింది. నేను ఎప్పుడూ నవ్వుతూనే ఉంటా. ఎందుకంటే జరిగేదంతా మంచికే అని నాకు తెలుసు. మీ కష్టాల బరువును నా చిటికెన వేలు మీద మోస్తాను కదా. మీరెందుకు భయపడతారు? నా మీద భారం వేసి మీరు ధర్మంగా మీ పని మీరు చేయండి. ప్రేమని పంచండి, ద్వేషాన్ని కాదు. నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి. శుభం భూయాత్.